Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కోడల్ని అయితే బేరం చేస్తున్నారు. మరి వాళ్ళు ఎంత కడుతున్నారు అనేది అయితే చూద్దాం.
రెండు తక్కువ అడిగిన తొంభై ఇచ్చేదే.
వాళ్ళు ఇచ్చేది ఎట్లా? చెప్పు చెప్పు అన్నాను.
అడగల్లా
మనం కూడా ములగా రైతులమా?
మళ్ళా ముందు
కాలం ఎదురు మెడలేని దానికి దూడలేదు.
ఆడన కట్టుకున్నప్పుడే
మూడు తోలుతావా?
ఎంత చెప్తున్నారు?
అలా
ఆ? ఎంత చెప్పినారు?
వీడియో తీసాను సెల్లులోన. లక్షకు రెండు తక్కువ అయితే పట్టు ఇచ్చేదే.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, అయితే తొంభై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. అంటే లక్షకు ఒకటి తక్కువ అయితే ఇస్తా అంటున్నాడు.
కాదనా కాదు కాదు కాదు. కాదు కాదులే, బేరం లేకనా. కాదు కాదు.
మరి వాళ్ళైతే ఎనభై నాలుగు కడుతున్నారు. సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. ఇవైతే పళ్ళు వేయలేదు ఇంకా.
అడగలనా? అడగల రాదు. ఎనభై నాలుగు రాదనా? తొంభై ఆరున్నర పట్టుకో. తొంభై ఆరున్నరకి.
మరి అతనైతే మళ్ళీ తగ్గినాడు, తొంభై ఆరున్నరకే తీస్తా అని అంటున్నాడు.
చెప్పాను, మెడలన్నా చూసుకోరు, నీ సాగుబడి చేసినగా.
ఇవైతే గిడన్ సాగినాయంట.
ఎనభై రెండు. కాదు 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 రాదన్నా. తొంభై ఆరు పట్టుకుంటావా? తొంభై ఆరుకి. ఏ నీ పైన అంటే అన్నా తొంభై కట్టి ఏమంటే మొత్తం తొంభై వేలకి అనేకంగా అక్కడ పేరు తొంభై కడిగేది.
సో చూస్తున్నారు కదా, వాళ్ళకి మరి బేరం అయితే కుదరలేదు. లాస్ట్ తొంభై ఆరుకి అయితే పట్టిస్తా అన్నాడు. వాళ్ళైతే ఎనభై నాలుగు అడిగినారు. సో వాళ్ళకైతే బేరం అయితే సెట్ కాలేదు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అదే ఫోన్ ఇప్పుడు మాట్లాడింది నీకు.
చూస్తాను వీడియోలు.